తెలంగాణలో ఆలయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. శివనామ స్మరణతో మోగే రాజన్న క్షేత్రంలో రూపురేఖలు మారబోతున్నాయి. రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఆహ్లాదం కలిగించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇంతకు వేములవాడ ఎలా మారబోతోంది? దక్షిణ కాశీ క్షేత్రంగా పేరు పొందిన వేములవాడలో వెలిసిన రాజన్నను నిత్యం వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. పేదల దేవుడిగా కొలువుదీరిన వేములవాడ పట్టణం సర్వాంగ సుందరంగా మారబోతోంది. రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఆహ్లాదం పంచేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా నూతన పార్కుకు శ్రీకారం చుట్టుకుంది. ప్రజలకు ఆహ్లాదాన్ని పెంపొందించడానికి పట్టణాన్ని పచ్చదనంగా మార్చాలనే ఆలోచనతో మున్సిపల్ ఆధ్వర్యంలో vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ పార్కు ఏర్పాటుకు ముందుకొచ్చారు అధికారులు. సుమారుగా రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పార్కు నిర్మాణానికి పనులు ప్రారంభించారు. శరవేగంగా పనులు చేస్తూ ఇప్పటి వరకు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మరో పక్షం రోజుల్లో పనులను పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని అధికారులు చెబుతున్నారు. వేములవాడను ఆధ్యాత్మిక నగరంగా మార్చేందుకు చేస్తున్న ప్రయత్నాలను భక్తులు అభినందిస్తున్నారు.